ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మరొక్కసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, మేము పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే కేవలం మీరు మా పట్ల, మా కుటుంబాల పట్ల చూపించినటువంటి కరుణ, దయ, జాలి, వాత్సల్యము తండ్రి. ఇదిగో తండ్రి, నీ యొక్క వాక్యాన్ని ఈ సమయంలో ధ్యానం చేసుకుని చుండగా చెబుతున్న నాకు సముచితమైన జ్ఞానమును వినుచున్న పిల్లలందరికీ విని గ్రహించి మీ మాటలో ఉన్నటువంటి మాధుర్యమును తెలుసుకునే మహాభాగ్యాన్ని ప్రసాదించమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ముందుగా తండ్రి దేవునికి క్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే కూడొచ్చి మీ అందరికీ కూడా మరొకసారి క్రీస్తు వారి పేరు వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక చక్కని వాక్య భాగాన్ని మనం చదువుకుని మనం ముందుకు కొనసాగిపోదాం. ఈరోజు దేవుని మాటల్లోంచి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ఆలోచించేద్దాం. దేవుణ్ణి స్తుతించువాడువా లేదా అవమానపరచువాడువా? ఈరోజు మనిషి యొక్క మానవత్వము లేదా మనిషి యొక్క జీవన విధానాన్ని చూస్తే దేవుణ్ణి మరిచిపోయిన వారు ఎక్కువ కనిపిస్తున్నారు. ఈరోజు మనవాళ్ళు లేదంటే ఒక దేవుని నమ్మిన వారిని ఆలోచిస్తుంటే ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని నమ్మిన వారిలో సుమారు ఎనభై తొంభై శాతం మంది, eighty eighty to ninety percent మంది ఈ జనాలందరూ కూడా ఎలాగైపోయారంటే దేవుని మీద ఆధారపడకుండా, దేవునిని గణపరచకుండా, దేవుణ్ణి సన్నుతించకుండా, స్తుతించకుండా, దేవునిని లెక్క చేయకుండా వారికి ఉన్నటువంటి ఆస్తి అంతస్తుని మీద బేస్ చేసుకుని, వారికి ఉన్న అధికారాన్ని బేస్ చేసుకుని, వారికి ఉన్నటువంటి లోక సంబంధమైనటువంటి అధికారము, నాయకత్వము, వారికి ఉన్నటువంటి దానిని చూసుకుని విర్రవీగిపోతున్న వారు ఎక్కువ కనిపిస్తున్నారండి ప్రియమైన దేవుని పిల్లారా. ఈరోజు దేవుని మీద భయం మర్చిపోయారు. దేవుడంటే అసలు భక్తి లేకుండా పోయిందండి. ఈరోజు చాలామంది జీవితాలు మనం చూస్తుంటే ప్రియమైన దేవుని పిల్లారా, దేవునిని మరిచిపోయి వారికి ఉన్నటువంటి ఐశ్వర్యమును చూసి, వారికి ఉన్నటువంటి అందాన్ని చూసుకుని, వారికి ఉన్నటువంటి డబ్బు, ధనాన్ని లేదా ఆస్తి అంతస్తును చూసుకుని ముందుకు కొనసాగిపోతున్న వారు ఎక్కువండి.
ఏదో ఆదివారం ఒకరోజు లేదా అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు వెళ్ళి సన్నిధిలో కనిపించి ప్రత్యేకమైన కానుక ఇచ్చి వచ్చేసేవారు ఎక్కువైపోయారే కానీ ప్రతి క్షణము కూడా నన్ను దేవుడు చూస్తున్నాడు, ప్రతి క్షణము కూడా నన్ను దేవుడు పరిశీలిస్తున్నాడన్న ఆలోచన చాలామందిలో లేకపోవటం నిజంగా చాలా విచారకరం అండి ప్రియమైన దేవుని పిల్లారా. ఈరోజు ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నీవు నేను దేవుని ముందు దాన్ని ఏమంటారంటే చలించుచున్నాము, దేవుని ముందు తిరుగులాడుచున్నామన్న సంగతి మన జ్ఞాపకం లేకుండా పోవడం ఎంత విచారకరమండి. నేను చేస్తున్న పనిలో దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను చేసేటువంటి ఉద్యోగంలో దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను చేసేటువంటి వ్యాపారంలో నన్ను దేవుడు చూస్తున్నాడు, లేదా నేను నిద్ర లేచిన దగ్గర నుండి పల్లి పడుకునేంత వరకు ఉన్నటువంటి ఈ సమయం అంతా కూడా దేవుడు నన్ను కన్నులారా చూస్తున్నాడని ఎవరు భయం కలిగి ఉన్నారు చెప్పండి ప్రియమైన దేవుని పిల్లారా. క్లాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక విద్యార్థి, ఒక స్టూడెంట్ ఏం చేస్తాడో తెలుసా? క్లాస్ టీచర్ లెసన్ చెబుతుంటే ఆ క్లాస్ టీచరు ఉన్నంతసేపు కూడా పిన్ డ్రాప్ సైలెంట్లో ఉంటాడే. పక్కవాడితో మాట్లాడు, ఎదురువాడితో మాట్లాడు, అసలు నోరు మెదపకుండా పిన్ డ్రాప్ సైలెన్స్లో ఉండి ఆ లెసన్ ఖచ్చితంగా వింటాడు ఒక మంచి విద్యార్థి. అది ఎందుకు వినాలి, ఎందుకు అలా ఉన్నాడని ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లరా, పక్కవారితో మాట్లాడితే చెంప చెల్లుమంటుంది, అల్లరి చేస్తే నడుం విరిగిపోతుంది. ఏమంటే ఆ క్లాస్ రూమ్లో టీచర్ ముందు ఉన్నంతసేపు పిన్ డ్రాప్ సైలెంట్లో ఎలాగైతే ఉంటున్నాడో ఒక విద్యార్థి, మరి మనిషిగా మనం మన కన్న తండ్రి దేవుడు ఆకాశము నుండి దేవుడు నరులను పరిశీలించుచున్నాడు. వివేకము కలిగిన వారు ఎవరున్నారు, వినయం కలిగిన వారు ఎవరున్నారు, నా యందు భయభక్తులు కలిగిన వారు ఎవరున్నారని చెప్పి ఆకాశము నుండి తను కనులార చూస్తున్నాడన్న సంగతి మనకు అనేక సార్లు విన్నప్పటికీ, తెలిసినప్పటికీ, మనకి గుర్తున్నప్పటికీ కూడా మనం లెక్క చేయకుండా తిరుగుచున్నాము, బ్రతుకుచున్నాము, మన పని చేసుకోగలుగుతున్నాము అని అంటే మనకి ఎంత గుండె ధైర్యం ఉండాలండి. క్లాసులో ఒక విద్యార్థి టీచర్ ముందు అల్లరి చేస్తే చంప చెల్లుమంటుందన్న భయము కలిగి వాడు ఎంత శ్రద్ధగా వింటున్నాడో లెసను, అలాగే నీవు నేను దేవుని ముందు ఉన్నప్పుడు, దేవుని ముందు చలించుచున్నప్పుడు, దేవుని ముందు బ్రతుకుచున్నప్పుడు, దేవుని ముందు తిరుగుతున్నప్పుడు నీవు నేను భయపడి బ్రతుకుచున్నామా చెప్పండి ప్రియమైన దేవుని పిల్లారా. ఈరోజు చాలామంది క్రైస్తవులుగా, దేవుని కుమారులుగా, పిల్లలుగా పేరు పెట్టుకున్నాం అంతే మనమంతా. చాలామంది అండి, చాలామంది I'm a Christian, నేను క్రైస్తవుణ్ణి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నా. దే దేవుని నమ్ముకున్నావు సరే, దేవుని నమ్ముకున్న తర్వాత నీ జీవితంలో కలిగిన మార్పు ఏంటి అది చూపించు. దేవుని నమ్ముకున్న తర్వాత నీ పాత జీవితంలో ఉన్నటువంటి జీవితమే మరలా నూతన జీవితంలో కూడా కనిపిస్తే ఎవరికయ్యా ఉపయోగం? దేవునికి సంతోషమా? ఆలోచించు. దేవుని సంతోషపరుస్తున్నావా లేదా అవమానపరుస్తున్నావా చెప్పండి. ఈరోజు దేవుని నామం ఈరోజు సమాజంలో అవమాన పాలు పొందుతుందని అంటే ఎందుకు తెలుసా? అందులో చాలామంది మన వల్లనండి.
దేవుని నమ్మిన వారే చాలామంది ఆ అవమాన పాలు చేస్తున్నారండి దేవుని నామాన్ని, దేవుని నామాన్ని అపకీర్తి తెచ్చిపెడుతున్నారండి ప్రియమైన దేవుని. ఎందుకో తెలుసా? దేవుడంటే బొత్తిగా భయం లేకుండా పోయింది. ఒకసారి కీర్తన గ్రంథంలో ఒక దావీదు మహాభక్తుడు మాట్లాడుతూ ఆ చెబుతున్న మాట చూస్తేనండి నిజంగా చాలా అద్భుతమైన మాట. చాలాసార్లు మనం చదువుకున్న మాట, అనేక సార్లు మన చెవిన పడిన మాట, అయినప్పటికీ మనం పెడచెవిని పెట్టాం. అయినప్పటికీ మనం దే దేవుని మాటను లెక్క చేయకుండా ఇష్టానుసారంగా మనం బ్రతికేస్తున్నామేమో ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము చాలాసార్లు చాలాసార్లు ఇప్పటికీ అనేక సార్లు మన చెవిలో పడిన మాటే మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను ప్రియమైన దేవుని పిల్లారా. నూట మూడవ అధ్యాయం ప్రారంభం నుంచి చదువుతుంటే, నా ప్రాణమా, దావీదు గారు కీర్తిస్తూ మాట్లాడుతున్న మాట, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను సన్నుతించుము, దేవునిని ఘనపరుచుము, దేవునిని సంతోషించుము, దేవుని సంతోషపరచుము, దేవుని కీర్తించుము, దేవుని కొనియాడుము. ఒక మాటలో చెప్పాలంటే, ఓ ప్రాణమా దేవుణ్ణి జ్ఞాపకము చేసుకో. ఎప్పుడు? నువ్వు సన్నిధికి వెళ్ళినప్పుడా, లేదా ప్రార్థన చేసుకునేటప్పుడా, లేదా నీకు గుర్తొచ్చినప్పుడా? లేదయ్యా, లేదయ్యా, లేదా. నా ప్రాణమా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. తర్వాత ఏమన్నారు చూడండి, నా అంతరంగమునున్న సమస్తమా, అంతరంగమునున్న సమస్తమా, నా లోపల ఉన్నటువంటి ప్రతి అవయవంతోనే మాట్లాడుతున్నాను, ప్రతి కణంతో మాట్లాడుతున్నారు ఆయన. అంటే టోటల్గా టాప్ టు బాటమ్, నడినెత్తి నుండి అరికాళ్ళ వరకు ఉన్నటువంటి ప్రతి దాని గురించి కూడా ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడుతున్న మాట, నా అంతరంగమునున్న సమస్తమా. ఏం చేయమన్నారండి? ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఈరోజు ఎవరండి, ఏ దేవుని కుమారుడు, ఏ దేవుని కుమార్తె, ఏ క్రైస్తవుడు దేవుని నామాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకము చేసుకుంటూ, అయ్యా ఈరోజు ఇలాగున్నట్టు కేవలం మీ కృపేనయ్యా, ఈరోజు నేను బ్రతుకున్నట్టు కేవలం మీరు నాకు పెట్టిన భిక్షేనయ్యా, ఈరోజు నాలుగు మెతుకులు నేను తెలగనుకుతున్నానంటే అది కేవలం మీరు నా కుటుంబం పట్ల చూపించినటువంటి కరుణేనయ్యా అని ఎప్పుడైనా ఆలోచించుకుంటున్నారా? భోజనం ప్లేటు ముందు కూర్చుంటే చాలు, భోజనం ప్లేట్ ముందు కూర్చున్న వెంటనే అది లోపలికి వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నావే, అది ఎప్పుడు ఆ తినేద్దామని ఆలోచిస్తున్నావే తప్ప ఆ తిండి నా ముందుకు తీసుకొచ్చినటువంటి ఆ తండ్రిని జ్ఞాపకం చేసుకోగలుగుతున్నామా? అదే ఆ తిండి తినేసేటప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకోకపోతే ఏమవుతుందో తెలుసా? ఆ దేవుని అవమానించినట్టే కాదా? ఏమండి, మనకు మ్యాటర్ చదివాను నేడు తెలుసా అండి, దేవుని కృపను బట్టి ఈరోజు అందరికీ కూడా ఆహారం లోటు లేకుండా పోయింది. అయితే అన్నం తినేటప్పుడు, భోజనం చేసేటప్పుడు మీరు జ్ఞాపకం చే చేసుకోవాల్సిన ఒక విషయం ఉంది. ఏంటో తెలుసా? మీరు తింటున్నటువంటి రైసు, ఆ ప్రతి బియ్యపు గింజ వెనుకున్న కష్టం ఎవరిదనంటే లోకానుసారంగా ఆలోచిస్తే ఒక రైతు.
ఒక రైతు ఎంతో కష్టపడి చెమటోర్చి అతను పండించిన తర్వాత ఆ ధాన్యము మిల్లులోనికి వెళ్ళి, మిల్లు నుంచి నీ ఇంటిలోనికి వచ్చి, ఇంటిలోంచి నీ ప్లేట్లోనికి వచ్చి ఒక తెల్లటి అందమైన రైస్గా నీకు కనిపిస్తుంటే ఆరగిస్తున్నావే తప్ప దాని వెనుకున్న కష్టం ఒక రైతు కనిపించడం లేదా అని ఆలోచించారండి. ఆ రైతు కష్టానికి ముందు పైన ఉన్నది ఎవరు? తండ్రి అయినటువంటి దేవుని కష్టం. ఆ తండ్రి అయినటువంటి దేవుని కష్టం నుండి రైతు దగ్గర నుంచి, రైతు దగ్గర నుంచి నా దగ్గరికి, మీ దగ్గరికి, మనందరి ప్లేట్లోనికి వచ్చి పడుతుందండి. మరి జ్ఞాపకం చేసుకోగలుగుతున్నామా ప్రియమైన దేవుని పిల్లరా? ఏమండి, మార్కెట్ నుంచి మనం ఏదైనా తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకునేటప్పుడు మనం ఇంటికి రాగానే పిల్లలు మన చేతుల్లోకి చూస్తారు, ఏమని? నాన్న నాకేం తెచ్చావా, తినడానికి ఏమైనా తెచ్చావా? మనం సపోజ్ ఏదో కవర్ పట్టుకొచ్చి ఒక అరటిపళ్ళు తీసుకొచ్చాను అనుకోండి. అరటిపళ్ళు తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చేటప్పటికి లోపలికి తీసుకెళ్ళి లోపల పెట్టిన తర్వాత ఆ పిల్లలు అడుగుతారు, అమ్మ అరటిపళ్ళు ఎక్కడివి అని అడిగారు. అప్పుడు వెంటనే తల్లి ఏమి చెప్పాలి, ఏమి చెబుతున్నారు చెప్పండి ప్రియమైన దేవుని పిల్లరా. తల్లి ఏం చెబుతుంది? లేదా మీ డాడీ తెచ్చారని చెబుతుంది. అయితే వాస్తవానికి ఆలోచిస్తే డాడీ తెచ్చింది నిజమేనా? డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చారు, తప్పులేదు, అది కాదనటం లేదు, నిజమే కాదనట్లేదు. కానీ వాస్తవానికి ఇంకా ముందుకు వెళ్ళి లోతుకి వెళ్ళి మనం ఆలోచిస్తే అసలు ఆ అరటిపళ్ళు ఇచ్చింది ఎవరు? అరటిపళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరి దయ దగ్గర నుంచి వచ్చాయి? ఆలోచిస్తే అప్పుడు అమ్మ చెప్పాల్సిన ప్రాముఖ్యమైన మాట, మనం అందరం పిల్లలకి చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా ప్రియమైన దేవుని పిల్లారా? దేవుడు ఇవ్వగా నాన్న కొని తీసుకొచ్చాడు అని చెప్పాలి. అందులో ప్రాముఖ్యత ఎవరిది? ప్రథమ స్థానం ఎవరిది? ఏమంటే పైనున్నవారు ఎవరనంటే మన కన్న తండ్రి దేవుడు. అందరికీ పైనున్నవాడు కదండి ఆయన. ఎంత మంచి తండ్రి అండి మన నాయన. మన నాన్న ఎంత మంచివాడో తెలుసా? నిజంగా చాలా గొప్పవాడు మన తండ్రి. ఆయన మనందరినీ ప్రేమించి నువ్వు చేదరించుకున్నా, నువ్వు తిట్టుకున్నా, నువ్వు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, నువ్వు మారకపోయినా, మనసు మార్చుకోకపోయినా, అవమానపరిచినా, ఆయన ఎన్ని విధాలుగా నువ్వు ఇబ్బంది పెట్టినా ఆయన మాత్రం నిన్న నేడు రేపు ఏకరీతిగా నిన్ను అరచేతుల్లోనే చూసుకుంటున్నాడండి. ఎంత పిచ్చి ప్రేమ అండి మీరు నేనంటే దేవునికి. అప్పుడు అమ్మ ఏం చెప్పాలి చెప్పండి? దేవుడు ఇవ్వగా నాన్న తెచ్చాడురా అని చెప్పాలి. అంటే దేవుని గొప్పతనం అది. అంటే ప్రతి విషయమందును ప్రతి విషయమందును కూడా ఏం చేయలేదట, నా ప్రాణమా దేవుని నామమును సన్నుతించుము, యెహోవా నామమును సన్నుతించుము, సన్నుతించుము, సన్నుతించుము. మరి మనం ఏం చేస్తున్నాం చెప్పండి ప్రియమైన దేవుని పిల్లారా? ఇది ఎవరు? దావీదు గారు మాట్లాడుతున్న మాట. దావీదు గారు తన జీవితంలో చెబుతున్న మంచి మాట, మన అందరికీ హెచ్చరిస్తూ చెబుతున్న మాట. ఒరే నాయన, మీరందరూ కూడా ఏం చేయాలో తెలుసా? మీ ప్రాణాలతో చెప్పుకోండి, ఎల్లప్పుడూ దేవుని నామమును స్తుతించండి, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఎల్లప్పుడూ దేవుని కొనియాడండి, ఎల్లప్పుడూ దేవుని కీర్తించండి. ఈరోజు మీరు ఒక అడుగు తీసి అడుగు వేయగలుగుతున్నారంటే అది ఎవరి కృప? దేవుని కృపను మర్చిపోకుండా మీరు ముందు కొనసాగిపోతే మీ బ్రతుకులు బాగుంటాయి.
ప్రియమైన దేవుని పిల్లారా, ఈ సందర్భంలో గురించి మరొక సందర్భం మనం చూడగలిగితే ప్రియమైన దేవుని పిల్లారా, లూకాగారు రాసిన సువార్త లూకాగారు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి చదువుతున్నాను. పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నుంచి నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని అంతటిని కూడా సమకూర్చుకొని అని రాయబడింది. ఈ సందర్భం మనందరికీ తెలియంది కదా. ఇది కూడా ఇదెవరు? ఒక విస్తారమైనటువంటి ధనాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి, ఒక రైతు. ఇప్పుడు మీకు చెప్పాను కదా రైతు గురించి, ఇప్పుడు రైతు గురించి మనం మాట్లాడుకున్నాం కదా, అలాంటి ఒక రైతు గురించి మీకు గుర్తు చేస్తున్నాను ప్రియమైన దేవులు. ఒక రైతు మాట్లాడుకుంటూ ఒక రైతు కూడా ఒక జ్ఞాపకాన్ని చేసుకుంటున్నాడు. ఎవరితో చేసుకుంటున్నాడు, ఎప్పుడు చేసుకుంటున్నాడు అని ఆలోచిస్తే ఏమండి, ఆయన జీవితంలోనట ఎంతో విస్తారమైన పంట పండిందట. అదే చదువుతున్నారు చూడండి, పద్దెనిమిది వచ్చిన పదిహేడు పద్దెనిమిది వచ్చిన అయితే ఇంకా బాగుంటుంది. అప్పుడు అతడు, లేదా పదహారుని చదువుతున్నాడు, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండినట్టు. ఆయన ఎవరన్నమాట? ఒక వ్యవసాయకుడు, రైతు. ఆ రైతు మాట్లాడుతూ, అప్పుడు అతడు నా పం నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనుక నేను ఏమి చేతును, నేను తనలో తాను ఆలోచించుకుని నేను ఎలాగ చేస్తాను అంటే, పొలం వెళ్ళారండి. పొలం వెళ్ళిన తర్వాత విస్తారముగా పొలం పండింది. ఆ ఎప్పుడు ఎకరానికి ఇరవై ముప్పై బస్తాలు పండేది, అక్కడ అరవై డెబ్బై బస్తాలు పండింది. ఇప్పుడు ఎలాగున్నదని అంటే ఎదిగి పట్టరాని సంతోషం. అదే రైతుకి కనుక అసలు పంట మొత్తం పాడైపోయింది అనుకోండి, కరెక్ట్గా చేతికి వచ్చే టైంకి, పంట చేతికి వచ్చే సమయానికి కనుక ఫుల్ వర్షాలు వచ్చి మొత్తం పంట అంతా నాశనం అయిపోయింది అనుకోండి, ఆ రైతు ఆత్మహత్య చేసుకుంటాడండి పాపం. అలాంటిది ఈ రైతు పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఇంతకీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కాదు, ఆత్మను సంతోషపరుచుకునే పరిస్థితి. ఏటట, విస్తారముగా పంట పండింది, విస్తారమైన ఆస్తి తన చేతికి వస్తుంది అని అనుకుంటుంటూ అనుకుంటూ తనలో తాను ఏమనుకుంటున్నాడంటే, నేను ఇలాగ చేస్తాను, నేను చెయ్యబోయే భవిష్యత్తు కార్యాచరణ గురించి మాట్లాడుతున్నారు అక్కడ. తన భవిష్యత్తులో ఏం చేద్దాం అనుకుంటున్నాడు ఆయన, ఏం చేద్దాం అనుకుంటున్నాడు చూడండి అక్కడ పద్దెనిమిది వచనం, నా కొట్లు విప్పి వాటన్నిటినీ గొప్ప వాటికంటే వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో అని రాయబడి చూడండి అక్కడ. ఈ మాట ఎందుకు చదువుకుంటూ తీసుకొచ్చానంటే, ఇందాక కీర్తనల గ్రంథంలో దావీదు గారు నూట మూడవ అధ్యాయంలో కూడా ఒక మాట చెప్పారు. అక్కడ మనకేంటి, నా ప్రాణమా అని రాయబడింది. ఒక దావీదు గారు తన ప్రాణముతో నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని చెప్పారు. ఒక దేవుని నమ్మినటువంటి ఒక కుమారునిగా, దేవుని నమ్మినటువంటి ఒక భక్తునిగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, నా ప్రాణమా దేవుని నామమును ఘనపరచుము, యెహోవాను మర్చిపోకుము అని చెప్పి మాట్లాడారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ రైతు గారు, వ్యవసాయకుడు ఏం మాట్లాడుతున్నారంటే, ఈయన కూడా తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నారండి. ఆయన నా ప్రాణముతో అన్నారు, ఈయన నా ప్రాణముతో ఏమంటున్నారట, ఈయన నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. ఆయన ప్రాణముతోనేమో దేవుని జ్ఞాపకం చేసుకోమని చెబుతున్నారు. ఈయనేమో ఈయన ప్రాణముతో, ఈ రైతు గారి యొక్క తన ప్రాణముతో మాట్లాడితే ఏమన్నారంటే, నీకు లోటు లేకుండా మంచి ఆస్తి సంపాదించి పెడుతున్నాను, కాబట్టి ఏం చేయమన్నారు అక్కడ, కాబట్టి సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము, చెప్పుకొందును అని అనుకొనెను.
ఈయన ఆలోచన ఎలా ఉంది చెప్పండి? ఇప్పుడు దావీదు గారి ఆలోచన ఎలా ఉంది? ఈరోజు ఈ దా రైతు గారి యొక్క ధనవంతుని యొక్క ఆలోచన ఎలా ఉంది చెప్పండి? ఇప్పుడు దావీదు గారి ఆలోచనకి ధనవంతుని యొక్క ఆలోచనకి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తుందా? ఏమంటే పొంతన ఏమైనా కనిపిస్తుందా? అసలు దగ్గర సంబంధం ఏమైనా కనిపిస్తుందో చెప్పండి ప్రియమైన దేవుని పిల్లారా. ఈరోజు మన పరిస్థితి దావీదు గారిలాగా ఉందా? దావీదు గారు తన ప్రాణముతో నా ప్రాణమా యెహోవాను జ్ఞాపకము చేసుకొనుము, యెహోవాను సన్నుతించుము, యెహోవాను జ్ఞాపకము చేసుకొనుము, యెహోవాను కొనియాడుము, యెహోవాకు ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించుమని చెబుతున్నారు దావీదు గారు. ఇక్కడ ఈ ధనవంతుడైతే సన్నుతించమన్న మాట కానీ, స్తుతించమన్న మాట కానీ, దేవునికి వందనాలు చెప్పమని కానీ, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని కానీ, దేవుని సన్నుతించమని కానీ ఎక్కడైనా జ్ఞాపకం వస్తుందా? అదే పరిస్థితి ఒక ధనవంతుని పరిస్థితి ఈరోజు నీకు నాకు వస్తుందేమో ఆలోచించుకోవాలి ఈరోజు. ఏమండి, దేవుని మాటలు ఎప్పుడు వింటున్నా మనకి బూస్టింగ్ రావాలండి, నా బ్రతుకులో మార్పు రావాలి. వింటున్న ప్రతిసారి, చెబుతున్న ప్రతిసారి, దేవుని సన్నిధికి వెళ్ళిన ప్రతిసారి నీ జీవితంలో నా జీవితంలో మార్పు దినదినము దినదినము మార్పు రావాలి, ఇంకా ఎక్కువ అవ్వాలి. మార్పు అనేది రాకపోగా మన దినదినము దిగజారిపోతున్నామండి బాబు. ఆలోచించుకోండి ప్రియమైన దేవుని పిల్లరా, మన బాప్తిసం తీసుకున్న తొలి దినాల్లో ఉన్నటువంటి విశ్వాసము, ప్రార్థనా జీవితము ఉండే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ, అనుభవం పెరిగే కొద్దీ ఏమవుతుందనంటే అంతకంతకు డౌన్ అయిపోతుంది, దిగజారిపోతుంది ఏంటండి? అంటే నీలో భయము భక్తి తగ్గిపోయిందన్నమాట. అందుకే ప్రారంభం చెప్పాను మీకు, దేవుడు అంటే భయం ఉంటే పిన్ డ్రాప్ సైలెంట్లో ఉంటారు. ఒక టీచర్ అంటే భయం ఉంది కనుకొని విద్యార్థి సైలెంట్గా ఉండి పాఠాలను చక్కగా నేర్చుకుని పక్క వాడిని పట్టించుకోకుండా శ్రద్ధగా కూర్చున్నాడు. ఎప్పుడైతే బ్రేక్ ఇస్తారో అప్పుడు వాడు మాట్లాడడం మొదలెడతాడు. బ్రేక్ ఇవ్వకపోతే టీచర్ ఉన్నంతసేపు పిన్ డ్రాప్ సైలెంట్లో ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే తెలుసా? ఆ టీచర్ మీద ఉన్నటువంటి గౌరవము, భయము, భక్తి కావచ్చు. మరి అలాగే దేవుడు అంటే నీకు భయం భక్తి ఉందా? దేవుడు అంటే నాకు చాలా భయం అంటారా? ఏమండి, మా ఆయన అంటే మాకు చాలా భయం అంటారు, నా భార్య అంటే నాకు చాలా భయం అంటారు, లేదా మా అమ్మ అంటే నాకు చాలా భయం, మా నాన్న అంటే చాలా భయం, మా గురువు గారు అంటే చాలా భయం, మా పై అధికారి అంటే చాలా భయం అని అందరు లోకానుసారమైన అందరి దగ్గర నువ్వు భయభక్తులు చూపిస్తున్నావే, కానీ కన్న తండ్రి అంటే దేవుని దగ్గర భయం లేదంటయ్యా నీకు? దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? శరీరమును చంపువానికి ఏమాత్రం భయపడకపోయినా పర్వాలేదు, కానీ శరీరమును అలాగే లోపల ఉన్న ఆత్మను నరకములో పడవేయువానికి ఏం చేయాలట? మిక్కిలి భయపడరా మీరు? మిక్కిలి భయపడరా? ఏమండి, దేవునితో ఆటలాడితే చాలా ప్రమాదం అండి. ఒకరోజు రెండు రోజులతో పోదండి అది. కలకాలము కఠినమైన శిక్షలను పంపించేస్తాడు ప్రియమైన దేవుని పిల్లలారా. వద్దు, దేవునితో చెలగాటాలు ఆడొద్దని ప్రియమైన దేవుని పిల్లలారా. నీకు ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఉద్యోగం ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత అధికారం ఉన్నా, నువ్వు దేవుని ముందు, దేవుని సన్నిధిలో, దేవుని దగ్గర చిన్న పిల్లవాడివే. అప్పుడప్పుడు చూడండి, కొన్ని కొన్ని విషయాలు చూస్తుంటాం లోకంలో. ఒక కుమారుడు మంచి ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయాడండి. కానీ ఆ తల్లిదండ్రులకి ఆ కుర్రాడు కుర్రాడే తప్ప అధికారిగా చూడలేరు వాళ్ళు. ఎందుకంటే అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒరే చిన్నోడు ఎలా రా అంటారు అంతే. వారికి చిన్నోడే, కానీ మనకి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా కనిపిస్తున్నారు. కానీ ఆ ఐఏఎస్ ఆఫీసరు వాళ్ళ అమ్మ నాన్నకి ఏంటనంటే చిన్న కొడుకే, పసిపిల్లోడే. వాడిని కూర్చోబెట్టుకుంటారు, అన్నం తినిపించుకుంటారు, ఒరే వీరే అని కేకేసుకుంటారు. ఎందుకంటే వాడికి కళ్ళ ముందు పుట్టినవారు, వాళ్ళ కళ్ళ ముందు పుట్టినవాడు కనుక, వాడి కుమారుడు కనుక వాడికి ఎల్లప్పుడూ కూడా అల్లారు ముద్దుగానే చూసుకుంటారండి ప్రియమైన దేవుని పిల్లరా. అదే రీతిగా మన కన్న తండ్రిని దేవుని ముందు మనం అందరం కూడా పసి పిల్లలమేనండి. అందుకే నీవు నేను చేసిన అతిక్రమములకి కానీ, నీవు నేను చేసినటువంటి పాపానికి కానీ, నువ్వు నేను చేసినటువంటి అతిక్రమ దోషాలకి కానీ మనల్ని ఎప్పుడో కాటికి పంపించారు దేవుడు. మనమైతే భారీ డైలాగులు వేస్తుంటాం, ఏమైనా తెలుసా? ఒరేయ్ నిన్ను ఒకసారి క్షమించాను, రెండోసారి క్షమించాను, మూడోసారి క్షమించను అని భారీ డైలాగ్ వేస్తాం మనమైతే. అదే డైలాగ్ ఒకవేళ దేవుని ఉపయోగిస్తే ఎంతమంది ఉంటామో మనం చెప్పండి? ఇప్పటివరకు నేను ఉండగలనా చెప్పండి? పోనీ మనం ఏమన్నా జీవించగలమా చెప్పండి? లేదండి ప్రియమైన దేవుని పిల్లారా. దేవుడి ప్రేమమయుడండి. పాపం ఇంకా రేపు మారుతాడు, ఎల్లుండి మారుతాడు, తర్వాత వారం మారుతాడు, తర్వాత నెల మారుతాడు, సర్లే మారతాడులే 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 అని చెప్పి అవకాశాలు ఎన్నో మనకి ఇస్తున్నాడు దేవుడు. అవకాశాలన్నీ ఇస్తున్నప్పటికీ కూడా దుర్వినియోగము చేసుకున్నామా? దినములు చెడ్డవి గనుక మీరు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె దినములను మీరు ఏం చేయాలి తెలుసా? సద్వినియోగము చేసుకుని ఎడలా మీరు ధన్యులవుతారయ్యా. సద్వినియోగం చేసుకుందాం, దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఏమంటే నిజంగా మనం పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎన్ని ప్రాణాపాయ స్థితుల దగ్గర నుంచి కాపాడుకుంటూ వచ్చాడండి బాబు దేవుడు. మరి ఏమన్నా గుర్తుపెట్టుకుంటున్నావా? జ్ఞాపకం ఉంచుకున్నామో దేవుడు ఈ రోజు నన్ను కాపాడాడనంటే దేవుని కృపే కాబట్టి నేను మారిపోవాలి, ఇంకా నా త్రాగుడు మానేయాలి, నా వ్యభిచారం మానేయాలి, నా పాపాన్ని విడిచిపెట్టాలి, నా తప్పును ఒప్పుకోవాలి, నేను మనసు మార్చుకోవాలి, నా జీవితాన్ని మార్చుకోవాలి, నా కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలి అనే ఆలోచన చక్కగా వచ్చేయాలి. కానీ చాలామందికి ఏంటంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత తప్ప ఇంకెప్పుడు మార్పు రాదు. డాక్టర్ గారు ఇక నువ్వు ఇక చనిపోతావు, ఒరే నువ్వు మందు మానకపోతే ఒక వారం రోజుల్లో చనిపోతావు రా అని చెప్పారు అనుకో డాక్టర్ గారు కనుక, అప్పుడు గుండెల్లో గుబులు మొదలవుతుంది మనోడికి. మరి అప్పటి వరకు మద్యపానం మంచిది కాదయ్యా, మద్యపానం హానికరమయ్యా, అది సేవించకూడదయ్యా అని ఎన్ని మాటలు చెప్పినా అస్సలు బుర్రకెక్కుతుందంటారు ప్రియమైన దేవుని పిల్లారా? ఎక్కదండి. దేవుని కుమారుడా కుమార్తె, ఈరోజు మన పరిస్థితి ఏంటి చెప్పండి? దేవుణ్ణి సంతోషపరిచేవాడిగా మనం ఉన్నామా? ఒక ధనవంతునిగా దేవునిని మరిచిపోయేవాడిగా మనం ఉన్నామా? ఆలోచించండి. దేవుడా ఆయన ఎవరు అని అడుగుతున్నావా? దేవుడా ఆదివారం కదా దేవుడు, సోమవారం అవసరం లేదు, మంగళవారం అవసరం లేదు, బుధవారం అవసరం లేదు, గురువారం అవసరం లేదు, శుక్రశని ఆదివారాలు ఎక్కడ అవసరం లేదు కదా నాకు. ఏదో ఒకసారి వస్తాను నేను, వచ్చి ప్రత్యేకమైన కానుక సేవకుని చేతిలో పెట్టి ప్రార్థన చేయించుకుంటే సరిపోతుంది, ఆశీర్వాదం వచ్చేస్తుంది అనుకుంటున్నామేమో. ఓ పిచ్చి వాళ్ళు మనం అంతా. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక మంచి మాట మీకు చూపిస్తాను చూడండి. ఇంకా రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము రెండో వచనం, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరయందు నివాసము చేయుచుండగా దేవుని మందిసము డేరాలో నిలిచి ఉన్నది. అబ్బా, ఎక్కడ ఉండి ఏ మాట మాట్లాడుతున్నారు తెలుసండి ఈయన? రాజమందిరంలో ఉండి సుఖభోగాల మధ్య ఉండి, ఏమండి మన భాషలో చెప్పాలంటే ఒక వైట్ హౌస్, అమెరికాలో ఉంటుంది చూసారా, వైట్ హౌస్, ఫైవ్ స్టార్ హోటల్లో స్టే చేసేటువంటి వ్యక్తి ఆ రోడ్డు మీద అడుక్కునేటువంటి వ్యక్తి గురించి ఆలోచన చేస్తాడా? చాలా చీప్గా కనిపిస్తాడు. అంత దారుణమైన స్థితి. అంటే ఆ పొజిషన్ అలాగ ఉంటుంది, అంటే అంత హైట్లో ఉన్నట్టు వీళ్ళంత డౌన్లో ఉన్నట్టు. కానీ ఇక్కడ దావీదు గారి పొజిషన్ ఎలాగుందో తెలుసా? ఒక గొర్రెల కాపరిగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకుని వచ్చి రాజుగా చేసి రాజమందిరంలో కూర్చోబెట్టిన దేవుణ్ణి మరిచిపోలేదండి బాబా ఆయన. అదండి గొప్పతనం. నేను ఈ స్థితిలో ఉన్నానంటే, నేను ఈ రాజమందిరంలో రాజభోగాలు అనుభవిస్తున్నానంటే అది కేవలం ఎవరి కృప అని ఆలోచించారు దావీదు గారు? దేవుని కృప, దేవుని భిక్షది అని ఏమంటున్నారో తెలుసా? నేను ఎక్కడో రాజభోగాలు అనుభవిస్తున్నానయ్యా, ఆయన మందసం ఎక్కడుందట? డేరాల్లో ఉండిపోయిందయ్యా. ఏమండి, మన కడుపు నిండితే కన్న తండ్రి గుర్తు రావటం లేదు. మంచి ఉద్యోగం ఉంటే దేవుణ్ణి మర్చిపోతున్నాం, మంచి అధికారం ఉంటే దేవుణ్ణి మర్చిపోతున్నాం, మంచి ఆ కుటుంబం ఉంటే లేదా మంచి ఆలోచన మంచి జీవితం ఉంటే మనం వెంటనే దేవుణ్ణి మర్చిపోతున్నామేమో. సహోదరుడా సహోదరి, నీ ఆత్మీయ జీవితానికి అది మంచిది కాదు. నేను ఎంత ఎదిగినప్పటికీ అది దేవుని కృప ద్వారా అన్న సంగతి మర్చిపోకూడదండి. మన పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆలోచించుకోండి ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు ఎన్ని రకాలుగా కాచి కాపాడుకుంటూ వస్తున్నాడు. ఎవరు కాపాడతారు చెప్పండి? నా తల్లి కాపాడగలదా? ప్రమాదాల నుంచి నా తండ్రి కాపాడగలడా? ఈ లోక విపత్తుల దగ్గర నుంచి నా అన్నదమ్ములు కాపాడగలరా? ఈ లోకంలో ఉన్నటువంటి పాపాల నుంచి నా అక్క చెల్లెలు కాపాడగలరా? నా చుట్టూ ఉన్నటువంటి బంధువర్గం కాపాడగలరా? నా స్నేహితులు కాపాడగలరా? Never, it is possible. ఎవ్వరూ కాపాడలేరు. కానీ ఒకే ఒక్కరు మాత్రం కాపాడగలరు నన్ను, నా జీవితాన్ని, మిమ్మల్ని, మీ జీవితాన్ని కాపాడగలిగిన వారు ఎవరో తెలుసా? ఒకే ఒక్కరు, that is only God. మన దేవుడు సజీవమైన దేవుడు.
ఆయన నిరంతరం ఉండేటటువంటి దేవుడు. అందుకే దావీదు గారు ఆయన గురించి అర్థమైపోయింది, దేవుని గురించి సంపూర్ణమైనటువంటి అనుభవంలోకి వచ్చేసారు దావీదు గారు. ఇక అప్పుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నా ప్రాణమా, ఇంకా లోకం గురించి ఆలోచించకు, లోకంలో ఉన్న వాటి గురించి ఆలోచించకు, లోకంలో ఉన్నదంతా శరీరాశయు నేత్రాశయు జీవపటము, లోకంలో ఉన్నదంతా కూడా దేవుని నుండి పుట్టినవి కాదయ్యా. కేవలం నా ప్రాణం చేయవలసిన ప్రాముఖ్యమైన పని ఏంటో తెలిసి ఇప్పుడు దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని స్తుతిస్తూ, దేవుని సన్నుతిస్తూ, దేవుని సంతోషపరుస్తూ చనిపోతే చాలిక. బా, what a wonderful mind set అండి. అది ఎవరికి అర్థమవుతుందో తెలుసా? ఆ మైండ్ సెట్ ఎప్పుడు ఎవరికి వస్తుందో తెలుసా ప్రియమైన దేవుని పిల్లలారా? దేవుని అణువణువు అణువణువు ఎక్కించుకున్న వారికే. నా బాడీలో బ్లడ్ తక్కువైపోయింది అనుకోండి, ఏం చేయాలి? వెంటనే బ్లడ్ ఎక్కాలి. ఆ బ్లడ్ ఎక్కింది కాస్త మనకు చేతి నుంచి బ్లడ్ ఎక్కిస్తారు కదా, ఈ బ్లడ్ ఎక్కించేటప్పుడు కేవలం చేతి దగ్గర ఆగిపోయింది అనుకోండి, ఏంటి ఉపయోగం? ఆ బ్లడ్ ఏం చేయాలి తెలుసా? నర నరాల్లోనికి, అణు అణువుకి, టాప్ టు బాటమ్, నడి నెత్తి నుండి అరకాళ్ళ వరకు కూడా వెళ్ళిపోవాలి. ఎక్కడైనా క్లాట్ అయినా, బ్రెయిన్లో క్లాట్ అయిన ప్రమాదమే, స్టక్ అయిపోయిన ప్రమాదమే, గుండె దగ్గర స్టక్ అయిన ప్రమాదమే, నరాల్లో ఎక్కడ స్టక్ అయిన ప్రమాదమే. అదేమో తెలుసా? నడి నెత్తి నుండి అరికాళ్ళ వరకు కూడా ప్రవహించాలి. ఒక జలపాతంలా ప్రవహిస్తుందండి రోజు రక్తం. మనకు అర్థం కావట్లేదు. అది తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు నీకు నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి బ్రెయిన్లో క్లాట్ అయితే, ఒకసారి గుండె దగ్గర హోల్ దగ్గర కనుక స్టక్ అయితే అప్పుడు అర్థమవుతుంది, అమ్మో బ్లడ్ క్లాట్ అయిపోయిందట, ప్రమాదమట, ఇక ఎలాగైనా సరే ఆపరేషన్ చేయాలట, ఇంక లేకపోతే ప్రాణం పోతుందట అని అప్పుడు అర్థమవుతుంది మనకి. అవును, మన జీవితం కూడా అంతే. సవ్యంగా సాగిపోతున్నప్పుడు ఏ బాధ అనిపించదు నీకు. ఏదైనా ఒక బాధ తగిలితే అప్పుడు దేవుడు గుర్తొస్తున్నాడా నీకు? అది అది కాదయ్యా, అది కాదయ్యా. దావీదు గారికి ఇప్పుడు గుర్తొస్తున్నాడు తెలుసా? ఒక రాజమందిరంలో రాజభోగాలు అనుభవిస్తున్నప్పుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? రాజభోగాలు అనుభవిస్తున్నప్పుడు కూడా దేవుడు దేవుని గురించి ఆలోచిస్తున్న మాట ఏంటో తెలుసా? నా ప్రాణమా, ఒకవేళ నేను ఒకవేళ నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తానేమో, నా చేతులు నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తాయేమో, నా కాళ్ళు నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తాయేమో, వద్దు వద్దు వద్దు, నువ్వు మాత్రం ఏం చేయాలి తెలుసా? దేవుని మీదే టార్గెట్ చేసుకో. మనకి శాశ్వతమైన జీవం ఇచ్చేది దేవుని గుణ లోకం మాత్రమే. ఆ పరలోకం వెళ్ళిపోవడానికే నీ ఆశ కలిగి ఉండాలని చెప్పి తన ప్రాణంతో చెప్పుకుంటాడండి ప్రియమైన దేవుని పిల్లారా. మరి అక్కడ ధనవంతుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? నా ప్రాణముతో నా ప్రాణమా, అనేక సంవత్సరములకు సరిపడినటువంటి ఆస్తిని సమకూర్చబడి ఉన్నది, నువ్వు తినుము తాగుము సంతోషించుము అని చెప్పుకుంటానని నేను చెబుతున్నాడండి. అప్పుడు దేవుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? అక్కడ ఇక్కడ దావీదు గారికి చెబుతున్న మాట, నాయన నీలాంటి వారిదే పరలోకం అని చెప్పారు. అక్కడ ధనవంతుడితో చెప్పిన మాట ఏంటో తెలుసా? వెర్రివాడా. ఏమండి, మన నిజంగా ఎవరు చెప్పండి ఇప్పుడు? ధన్యులమా దరిద్రులమా, గొప్పవారమా లేకపోతే వెర్రివారమా? ఆలోచించండి. ఇప్పుడు దావీదు గారి గురించి మాట్లాడుతూ దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? నా ఉద్దేశాలన్నిటినీ కూడా నెరవేర్చిన వారు దావీదు అని చెప్పి సర్టిఫికేషన్ చేశారు దేవుడు. బా, ఎంత గొప్పతనం అండి అది. అదే ధనవంతుడి గురించి అక్కడ మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఓ వెర్రివాడా, వెర్రితనంగా మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చి పట్టిన వాడుగా ఆలోచిస్తున్నావు నువ్వు. కావద్దయ్యా, నీ ఆలోచన బాగాలేదు. అక్కడ దావీదు గారి ఆలోచన చాలా బాగుంది.
ఈరోజు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎవరో తెలుసా? మనం దావీదు గారి లాంటి ఆలోచన కలిగి ఉన్నామా? ధనవంతు గారు ధనవంతుడు లాంటి ఆలోచన కలిగి ఉన్నామా? ఏ ఆలోచన మంచిది చెప్పండి. ఇప్పుడు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడి దేవుని గురించి ఆలోచిస్తూ, దేవుని ప్రతి విషయంలో ప్రతి క్షణము కూడా సన్నుతిస్తూ, దేవుని కొనియాడుతూ, దేవుని స్తుతిస్తూ, దేవుణ్ణి ముందు కొనసాగిపోయేటువంటి దావీదు గారి ఆలోచనకు చాలా గొప్పదిగా కనిపిస్తుంది మనకి. అలాగే ధనవంతుని యొక్క ఆలోచన ఎలా ఉందో తెలుసా? తన స్వార్థముతో ఇక్కడే శాశ్వతంగా ఉండిపోవాలని, ఇక్కడ ఆస్తి అంతస్తులే చాలా విలువైనవి అని అనుకుంటూ ఈ లోకానుసారంగా ఆలోచిస్తూ ఉండిపోతున్నాడు. ప్రియమైన దేవుని పర ఆ ఆలోచన దేవుని దృష్టికి విలువైనది కాదు. దావీదు గారి ఆలోచన దేవుని దృష్టికి విలువైనది, ధనవంతుని ఆలోచన దేవుని దృష్టికి వెర్రితనముగా కనిపించింది. మరి మన ఆలోచన విధానం ఎలా ఉండాలి? ఇప్పుడు దావీదు గారి ఆలోచన చాలా మంచిది, అలాగే ధనవంతుని ఆలోచన బాగాలేదు బాగోలేదు కనుక అప్పుడు మనం ఏం చేయాలి? ఎవరి ఆలోచన మనం పాటించుకుంటూ ముందుకెళ్తే మన ఆత్మీయ జీవితాలు బాగుంటాయి తెలుసా? దేవుని స్మరిస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని సన్నుతిస్తూ, దేవుని సంతోషపరిచే విధంగా మనం ముందుకు కొనసాగిపోతే మన జీవితాలు, మన కుటుంబాలు బాగుంటాయండి. మనం అలా ఉండాలి. మనం అలా ఉన్నప్పుడు మన జీవితాలు, మన కుటుంబాలు, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా చక్కగా ఉంటుంది. మనల్ని బట్టి, మన కుటుంబాన్ని బట్టి దేవుడు సంతోషపడే అవకాశాలు ఉంటాయి ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి నువ్వు దావీదులా దేవుని గణపరచువాడివా, ధనవంతుల దేవుణ్ణి అవమానపరచువాడివా? ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుందాం. మనము మన కుటుంబాలు బాగుంటాయి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, మీరు ఇచ్చిన ఆధిక్యతను బట్టి, ఎందుకు పనికిరాని మమ్మల్ని నిలవబెట్టి మీరు ఇచ్చిన వాక్య సాతుర్యాన్ని బట్టి, మీరు ఇచ్చిన సంతోషాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, మీరు ఇచ్చినటువంటి ధన్యత, మీరు ఇచ్చినటువంటి కృప వాత్సల్యం చాలా గొప్పది తండ్రి. ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మిమ్మల్ని కొనియాడుతూ ముందు కొనసాగేదాన్ని మాకు ప్రసాదించమని, ఇదిగోనైనా మిమ్మల్ని మరి మహిమపరిచే విధంగా, మిమ్మల్ని సంతోషపరిచే విధంగా ఉండేలాగా సహాయసహకారాలు అందించమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.